పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో వరల్డ్ స్పేస్ వీక్ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్ తదితరులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో వరల్డ్ స్పేస్ వీక్ కార్యక్రమాన్ని ఆదివారం ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Chadalavada Nagarani, Sriharikota deputy director TS Raghuram ముఖ్య అతిథిగా పాల్గొని వరల్డ్ స్పేస్ వీక్ ను ప్రారంభించారు. అనంతరం స్పేస్ టెక్నాలజీ ఎగ్జిబిషన్ ను విద్యార్థులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా స్పేస్ వీక్ కార్యక్రమం నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, వరల్డ్ స్పేస్ వీక్ లో భాగంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో స్పేస్ ఎగ్జిబిషన్లు పెడుతూ విద్యార్థులకు అంతరిక్షంపై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. అలాగే కలెక్టర్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజ్ఞానాన్ని పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విష్ణు కళాశాల విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్ తదితరులు పాల్గొన్నారు.
ప్యానల్స్కి గోల్డ్ ఫాయిల్ ఇన్సులేషన్ వేస్తే థర్మల్. ఇప్పుడు ఎర్త్ని చూడటానికి ఎర్త్ లాక్ సెన్సర్స్, అట్లాగే స్కై వైపు చూడటానికి.
చేపట్టి సార్, మీరు కూడా కొంచెం ఇటు రండి సార్.
మేడం గారు మొక్కను పట్టుకో.
Principal Vishnu School to deliver welcome address.
It's a truly matter of great honor and pride for all of us to gather here today.
World Space Week 3 days program జరుగుతుంది. ఇక్కడ ఇస్రో నుంచి శాటిలైట్స్ ఎగ్జిబిట్స్, అలాగే రాకెట్స్ ఎగ్జిబిట్స్ అన్నీ కూడా పిల్లలకి పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా పిల్లలకి, స్టూడెంట్స్కి, యూత్కి చాలా ఉపయోగంగా ఉంటుంది. వాళ్ళ కెరీర్ని స్పేస్ మిషన్స్, రాకెట్ టెక్నాలజీ ఈ ఏరియాస్లో పర్సూ చేయాలనుకున్న వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆ రంగం వైపుకి వెళ్ళడానికి ఇన్స్పైర్ కూడా చేస్తుంది. ఇక్కడి నుంచి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈరోజు మనకి ఆ డిప్యూటీ డైరెక్టర్ గారు రావడం జరిగింది. అలాగే వారి అంత టీం అంతా కూడా వచ్చి ఇక్కడ 3 డేస్ ఉంటున్నారు. అంతా కూడా పిల్లలకి, అంతా కూడా స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలామంది అందరూ వచ్చిన సైంటిస్టులు అందరూ కూడా ఇంచుమించు ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. అది ఒక చక్కటి అవకాశం. ఈ 3 డేస్ ప్రోగ్రామ్ ఇక్కడ జరగడం అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట చేస్తారు. ఈ సంవత్సరం మన జిల్లా వెస్ట్ గోదావరి భీమవరంలో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పెట్టడం అనేది ఈ ఇస్రో Space Week, World Space Week program జరగడం అనేది స్టూడెంట్స్కి చాలా మంచి ఆపర్చునిటీ, ఒక మంచి ఎక్స్పోజర్. రాకెట్స్, శాటిలైట్స్ వీటి గురించి, యూనివర్స్ గురించి తెలుసుకోవడానికి, వాళ్ళ కెరియర్ పర్సూ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ప్రతి స్కూల్ మేనేజ్మెంట్, ఇక్కడ చుట్టుపక్కల లొకేట్ అయి ఉన్న ప్రతి స్కూల్ మేనేజ్మెంట్, స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క మంచి ఆపర్చునిటీని ఉపయోగించుకోవాలి. వారి స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఈ ఎగ్జిబిట్స్ అంతా కూడా చూపించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
స్పెషల్ విష్ణు స్కూల్లో మనకి చదివినటువంటి అంతరిక్ష వారోత్సవ 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ 3 రోజులు ఇక్కడ సాటర్డే నిన్న స్పేస్ వాక్ జరిగింది. ఈవేళ ఇనాగరల్, రేపు వాలెడిక్టరీ కాంపిటీషన్స్ అన్నీ ఉంటాయి. వాటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. చిన్న పిల్లలకి అంతరిక్షం, space, satellite, rocket and other program ద్వారా ప్రతి జిల్లాకి రావటం జరుగుతుంది. ఆ జిల్లాల్లో భాగంగానే మనం ఈ 3 రోజులు భీమవరంలో నిర్వహిస్తున్నాము. దీనికి స్కూల్ మేనేజ్మెంట్స్, స్కూల్స్ అందరూ కోఆపరేట్ చేసి వాళ్ళ పిల్లలకి అని చెప్తే అవేర్నెస్ పెరిగి అది సొసైటీకి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.